నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. మన వీడియోలు కొన్ని అనివార్య కారణాల వల్ల గ్యాప్ వచ్చింది, అన్యదా భావించకండి. ఈ రోజు నుంచి మళ్ళీ రెగ్యులర్గా మళ్ళీ వీడియోలు వస్తాయి, చేస్తాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే సింగయ్య వర్సెస్ jaganmohanreddy గారి కేసు, యాక్సిడెంట్ కేసులో ఈరోజు గౌరవ న్యాయస్థానం వారు స్టే ఇచ్చారు. దాని మీద ఒకవేళ గౌరవ న్యాయస్థానం వారు కనుక ఆ కేసు మీద స్టే ఇవ్వకపోతే అత్యంత ప్రమాదకరం తెలుగు ప్రజలకు. గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుందంటే jaganmohanreddy గారి మీద కోపంతోనో ఉక్రోషంతోనో ఆయన్ని ఎలాగైనా జైలుకు పంపించాలనో ఏదో కేసులు ఇరికించాలనో పెట్టినట్టుగా ఉంది. కానీ ఆ కేసు ప్రభావము భావితరాలకు ఎంత ప్రమాదకరం అంటే సమాజానికి చాలా పెద్ద ప్రమాదం. అంత ప్రమాదాన్ని తెలుగు ప్రజలకు అంత పెద్ద ప్రమాదం నుంచి గౌరవ న్యాయస్థానం హైకోర్టు వారు ఇచ్చినటువంటి స్టే ఒక అద్భుత వరం అని చెప్పాలి. jaganmohanreddy గారికే కాదది, తెలుగు ప్రజలందరికీ గొప్ప విజయం అది. ఎందుకంటే దాని కేసు పూర్వపరాలు చూడండి. మొట్టమొదటిగా అక్కడ యాక్సిడెంట్ జరిగినప్పుడు జిల్లా ఎస్పీ గారు వచ్చి చెప్పారు, ఫలానా వెహికల్ వచ్చి గుద్దింది, అతనికి మరణించాడని. తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ కేసు మార్చి jaganmohanreddy గారు ఉన్నటువంటి కారు యాక్సిడెంట్ వల్ల ఒక యూట్యూబ్ సోషల్ మీడియాలో వీడియోని తీసి మన కేసు మళ్ళీ మార్చామని కోర్టు వారికి చెప్పారు. అప్పుడు గౌరవ న్యాయస్థానం వారు ప్రశ్నించారు, కూటమి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి లాయర్ని అడిగినటువంటి ప్రశ్న, ఆ డ్రైవర్ మీద కేసు పెట్టవచ్చు కానీ ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల మీద కేసు ఎలా పెడతారు, అది చాలా ప్రమాదకరం కదా అని గౌరవ న్యాయస్థానం వారు ప్రశ్నించారు. మన తరపున న్యాయస్థానం వారు ప్రశ్నించి స్టే ఇచ్చినందుకు నిజంగా న్యాయస్థానానికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. లేదంటే ఎంత ప్రమాదమో తెలుసా, మనం రోడ్డు మీదకి రావాలంటే భయం. ఎవరైనా ఒక స్కూటర్ మీద ఎక్కి వెనకాల ఎవరైనా లిఫ్ట్ ఇస్తారంటే స్కూటర్ మీద వెళ్ళామనుకోండి, ఆ స్కూటర్ నడిపే అతను యాక్సిడెంట్ చేస్తే స్కూటర్ వెనకాల కూర్చున్న మీద వ్యక్తి మీద కూడా కేసు అవుతుంది. ఆటోలో మనం వెళ్తున్నాం అర్జెంటుగా, ఆటో డ్రైవర్ ఏదైనా యాక్సిడెంట్ చేస్తే ఆటోలో ఉన్నటువంటి పాసింజర్స్ అందరి మీద కేసు పెట్టవచ్చు. ఒక బస్సులో మనం ప్రయాణం చేస్తున్నాం, ఆ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే ఆ డ్రైవర్ మీద పెట్టాలి కానీ ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులందరి మీద కేసు పెట్టేటువంటి అవకాశం వస్తుంది భవిష్యత్తులో. jaganmohanreddy గారు కేసును ఆధారంగా తీసుకుని ఎవరైనా కేసులు పెట్టేటటువంటి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. మనం అర్జెంటుగా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాం, ఎక్కడికైనా ఫంక్షన్లు కానీ ఏదైనా పుణ్యక్షేత్రం కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్యాబ్ బుక్ చేసుకుంటాం. ఆ క్యాబ్ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే ఆ క్యాబ్ బుక్ చేసుకుని మనం వెళ్తున్నాం కాబట్టి, ఆ కారులో మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మన మీద కూడా కేసు పెట్టవచ్చు. లేదా ఇంకో ప్రమాదం ఏందో తెలుసా, మనం ఒక డ్రైవర్ని పెట్టుకుంటాం, మన కారుకి ఒక డ్రైవర్ని పెట్టుకుంటాం, డ్రైవర్ నడుపుతూ ఉంటాడు కారు, మనం హాయిగా కూర్చుంటాం.
ఏదో సందర్భంలో ఆ డ్రైవర్ని మనం తిడతాము, అతని మీద మన మీద అతని కోపం వచ్చిందనుకోండి, ఉక్రోషం వచ్చిందనుకోండి, ఏదో చేయాలని ఆ డ్రైవర్ ఏదైనా యాక్సిడెంట్ చేసేస్తే ఆ డ్రైవర్తో కేసు పెట్టి అప్పుడు ఆ డ్రైవర్ ఏం చెప్తాడు, మా సారు వెళ్ళి గుద్దేయమని చెప్పాడు అతన్ని, అందుకే నేను గుద్దేశానని చెప్పాడు అనుకోండి, కేసు ఏమవుతుంది? ఆ కారులో ఉన్నటువంటి ఓనర్కి, ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరి మీద కేసు పెట్టేటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి సన్నివేశం ఏర్పడుతుంది, సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అంత ప్రమాదం నుంచి గౌరవ న్యాయస్థానం వారు మన తెలుగు ప్రజలందరినీ కాపాడినందుకు వారికి, హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేయాలి మనం. కానీ కూటమి ప్రభుత్వం ఆలోచన చేసే విధానం కరెక్ట్ కాదు. మీకు jaganmohanreddy గారి మీద కోపం ఉంటే రాజకీయంగా కోపం కక్ష తీర్చుకోండి, అంతేకాని ఇటువంటి కేసులు పెట్టడం వల్ల ఏమవుతుంది, ఈ కేసులను ఎగ్జాంపుల్గా తీసుకుని భావితరాల్లో వచ్చే రోజుల్లో ఏదో కేసును రిఫరెన్స్ ఇచ్చే కదా కేసులు ఫైల్ చేసేది. ఫలానా సందర్భంలో ఈ కేసు జరిగింది కాబట్టి ఈ సెక్షన్ ప్రకారంగా అప్పుడు తీర్పు ఇచ్చారు, గౌరవ న్యాయస్థానం వారు తీర్పు ఇచ్చారు కాబట్టి ఈ కేసు కూడా ఇది వర్తిస్తుందనే మనం ఫైల్ చేస్తుంటారు. అటువంటి అవకాశం మరి కూటమి ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలి, రాజ్యాంగం ప్రకారంగానే నడుచుకోవాలి. ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎటువంటి కేసులు పెట్టాలి ఆలోచించుకోవాలి. మీరు పెడుతున్నటువంటి కేసులు jaganmohanreddy గారి మీద ఉక్రోషంతో పెడుతున్నటువంటి ఆ కేసు వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించుకోవాలి కదా. మరి ఇంకా మనం బయటికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండదు. రోడ్డు మీద ప్రయాణం చేయలేం, బస్సు ఎక్కలేం, ట్రైన్ ఎక్కలేం, క్యాబ్ బుక్ చేసుకోలేం, ఆటో ఎక్కలేం, ఎవరైనా లిఫ్ట్ ఇస్తానంటే బండి ఎక్కలేం. మరి ఎలా ప్రయాణం చేయాలి రోడ్డు మీద? అటువంటి పరిస్థితులు ఒక్కసారి ఆలోచించాలి కూటమి ప్రభుత్వం వారు. మళ్ళీ 2 వారాలకి ఏదో టైం అడిగినట్టున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వారికి మన విన్నపం ఏంటంటే ఇటువంటి కేసులను ఎంకరేజ్ చేయకండి. ఎవరైనా ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా తెలిసి తెలియక కేసులు పెడితే రాబోయే రోజుల్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారో, ఎటువంటి కష్టాలు ఎదురవుతాయో ఆలోచించండి. ఆలోచించే కేసులు పెట్టండి. ప్రజలను మాత్రం ఇబ్బంది పెట్టకండి. ప్రజలను మీ రాజకీయ కక్షలకు మధ్యలో లాక్కండి. మంచి జరగాలని, తెలుగు ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మరొకసారి గౌరవ న్యాయస్థానం వారు ఇచ్చినటువంటి స్టే నిజంగా అద్భుతం. మన తరపున, ప్రజల తరపున గౌరవ న్యాయమూర్తులు అడిగినటువంటి ప్రశ్నలు నిజంగా అభినందనీయమే. కూటమి ప్రభుత్వం ఆలోచించండి. తెలుగు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ వాతావరణంలో మార్పు తీసుకురండి. రాజకీయాలు మాత్రమే చేయకండి. కక్షపూరితమైనటువంటి కేసులు జోలికి పోకండి. దానివల్ల ప్రజలకు ఇబ్బంది లేనటువంటి రాజకీయాలను చేయండి. అది రాష్ట్ర శ్రేయస్సుకు దృష్ట్యా, ప్రజల శ్రేయస్సు కోసము మంచి రాజకీయ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో రావాలని మనం కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.